కొత్తపేటలోని మార్కెట్లోకి అయితే వచ్చాం. fish మార్కెట్లోని fish market అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్లో కోనసీమలో Kothapeta fish market అయితే చూద్దాం. ఇది డైలీ మార్కెట్ అండి, fish market.
సొంత రేట్ ఎక్కువ అని మీకు తెలుసు కదా. కేజీన్నర చేప ఏమిస్తారు అనగండి. ఇదిగోండి తీసుకుంటాను అంటున్నారు.
ఓకే, ఏం చేపలమ్మా?
అడగండి ఏమిస్తారు. గుమ్మడి మాగండి, సముద్రం అండి, అన్ని సముద్రమే.
ఆహా కాదు, గోదావరి అయ్యానా? మొత్తం అన్ని సముద్రానియా.
ఈ ఒకటే గోదావరి అండి, అన్ని సముద్రమే.
ఒకసారి చేపలు చెప్పమ్మా రేటు.
గుమ్మడి మాగ ఇవ్వండి. గుమ్మడి కట్టపెరుగులండి 100 రూపాయలండి.
ఇవి చెప్పమ్మా, ఏంటి ఎంత? ఇవి 100 రూపాయలు. ఈ సొరలమ్మా 900.
900 అండి.
ఈ మొత్తం అన్ని కలిపి 900. ఈ చిన్నయ్యమ్మా 250.
250.
ఈ రొయ్యలమ్మా 100 రూపాయలు.
100.
ఇవి ఏంటమ్మా చేపలు? ఇవి గులివెంతలు ఎంతమ్మా?
గులివింతలండి అయ్యి 100 అండి.
అవి 100. అయ్యమ్మా
పండుగప్పలండి, సముద్రం పండుగప్పలు
సముద్రం పండు కప్పలు ఇయ్యి ఎంతమ్మా?
200 అండి.
200. ఇవి ఏంటమ్మా ఇవి?
వడగారులండి 250.
250. వడగర్లా?
వడగారులండి.
ఇయ్యమ్మా 500 జత.
గుమ్మడి సొప్పులండి 500 జత.
అయ్యమ్మా ఏంటమ్మా ఇవి?
900 అండి. సముద్రం పండుగప్ప
సముద్రం పండు కప్పలు 500 అమ్మ ఇయ్యి.
జతనండి.
ఇయ్యమ్మా ఒక్కోటి 500 అమ్మ.
ఒకటేనండి.
ఇదే సముద్రం పండు కప్పలు.
ఒకటి 500.
ఇయ్యమ్మా కొయ్యంకోటి 350.
కొయ్యంగోటి 350.
సో అందువల్ల చాలా పెద్దవి ఉన్నాయమ్మా ఇవి.
సొంతవాది అయితే 5 1300, కిందది 2000 అండి.
పైది 1300, కిందది 2000.
కిందది 2000.
ఇది ఒకసారి తీయమ్మా ఒకసారి. ఇది ఎంత ఉంటుందమ్మా బరువు?
2 కేజీలండి.
2 కేజీలు ఉంటుంది.
ఇది కేజీ ఉందండి.
ఇది కేజీ ఉంటుంది.
మరి అలాగ అడగటాకే అండి. కేజీలు మీ నమ్మపండి. కేజీ 800 అండి. కొన్ని అడగండి ఏమిస్తారని.
కొడుతున్నాను.
నాయంగడి చేసేస్తానండి నేనండి.
అక్కాయి ఒకసారి చెప్పక్క.
మా దగ్గరకు వచ్చారా?
ఏంటక్క?
దొందులండి.
దొందులు. ఏంటి ఎంత?
200 అండి.
200 దొందులు. గడి కొంచెం గట్టిగా చెప్పక్క. ఇది 150.
150 అండి.
ఏంటి?
మొత్తం గుడ్డు అండి.
గుడ్డాగ్రేలు. ఇయ్యక మొదలు 100.
మొదలండి 100.
ఇవి
కేజీ అంటే 250.
ఈ కేజీయా?
మొత్తం ఇలా కేజీ అండి.
మొత్తం కలిపి కేజీ. ఈ పోగెంత?
100 అండి.
100 అమ్మా.
ఇది 150.
ఈ 150, మొత్తం 250. ఈ సొరలమ్మా?
సొరలు 300 అండి.
సొరలు 300. ఈ కొయ్యంలో చాలా మొత్తం మూడునా?
కోయంగులు 1200 అండి. ఇలాగ మూడు 1200.
3 1200. కొయ్యంగలు చాలా పెద్ద. ఇది ఎంత ఉంటుందమ్మా ఒకటిని?
ఇది 600, ఈ రెండు 600 అండి.
ఇది ఒకటి 600, ఈ రెండు 600. మొత్తం బరువు ఎంత ఉంటాయి మూడుని?
3 కేజీలు వస్తాయి.
3 కేజీలు వస్తాయి. అయ్యమ్మా
సముద్రం పండు కప్పలండి జత 800 అండి.
ఎంత?
జత 800 అండి.
జత 800. జత 800. పండుగప్పమ్మా కేజీ 600.
కేజీ 600 అండి.
ఇప్పుడు ఈ చేప ఎంతమ్మా?
అదండి 800 800 వస్తుందండి.
800 గ్రాములు వస్తుంది. 800
కేజీ రేటు 800 వస్తుందండి.
రేటు వచ్చి 800 వస్తుంది.
కేజీన్నర
ఫైనల్ ఎంతకి ఇస్తావు ఇది?
600 చేస్తాను, 600 700 చేస్తానండి.
6
600 చేస్తానండి.
ఇది అయితే 600కి వేస్తా. ఇదమ్మా
అది 400 చేస్తానండి, బేరం ఉండదండి.
400 ఫైనల్. ఇదమ్మా ఇది 400.
అది 400 అండి.
ఇది పండుగప్పలే మొత్తం 3 పండుగప్పలు.
మొత్తం ఎన్ని పండు వస్తుంది?
అంటే గోదావరి పండుగప్పలు, సముద్రం పండుగప్పలే. ఇవి అయితే గోదావరి పండుగప్పలు అండి. ఇవి ఏమో సముద్రం పండుగప్పలు. ఈ రెండు కూడా గోదావరి పండుగప్పలు, ఇవన్నీ కూడా సముద్రం పండుగప్పలు. ఈ మన Kothapeta fish market అయితే చూడండి, డైలీ మార్కెట్ అండి ఇది. ఇప్పుడైతే డైలీ మార్కెట్ అండి ఇది. డైలీ మార్కెట్ లో ఇది సాయంత్రం అన్నమాట. సాయంత్రం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుందమ్మా?
పొద్దున్న 7 గంటల నుంచి మళ్ళీ నైట్ 7 గంటల దాకా.
Kothapeta fish market daily market అండి ఇది. పొద్దుట 7 గంటల నుంచి 12 గంటల దాకా ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి సాయంత్రం ఉంటుంది. ఇప్పుడు మన కొయ్యంగులు అయితే చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. మీరు కొయ్యంగులు అయితే చూడొచ్చు, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఎంత అన్నామమ్మా 3 పండుగప్పలు?
1200 చెప్తున్నానండి.
1200 అండి. ఇది ఒకటి 600 అంటండి, రెండు అయితే 600 అంట పండుగప్పలు.
చేస్తారు
4
కూర ఏమైనా ఉన్నాయండి పెద్దవి? అదే దగ్గర ఉన్నాయి కదా.
చెప్పమ్మా రేటు. సముద్రమే కదమ్మా అన్ని సముద్రమే.
సముద్రం ఇవన్నీ కాదండి, ఇవే సముద్రం ఇయ్యనండి. ఇవన్నీ గోదావరి అండి.
ఇవన్నీ గోదావరియా?
ఇవన్నీ గోదావరి.
ఆహా, ఇలాగా ఇవన్నీ కూడా గోదావరి.
ఇవి
ఈ రెండే ఇవన్నీ ఈ ఎర్రగొన్నాయన్నీ సముద్రమయ్యా. ఓకే అమ్మా. ఒకసారి ఈ రొయ్యలు ఎంతమ్మా?
ఇవి 100 అండి, 100 అండి.
100 రూపాయలు ఈ రొయ్యలు.
ఇవి 100 అండి.
ఈ కొయ్యంగులు కదమ్మా ఇవి కట్టి చేపలు.
కట్ చేప 100 అండి. ఇవి 100 అండి.
ఈ 4 కలిపి 100. అయ్యమ్మా ఈ 100 రూపాయలు.
ఇవి 100 అండి. ఇవి 100 అండి.
ఈ 100 రూపాయలే. ఏంటమ్మా ఇవి?
ఇవి గులివింతలు.
గులిబిందలు 100 రూపాయలు. ఇవమ్మ కట్టి చేపలు జత 400 కట్టి చేపలు.
ఇవైతే జత 400. ఇదైతే 300 అండి.
ఈ రెండు 300 అమ్మా. ఈ రెండు 300.
ఇది 400.
ఇది 400 పండుగప్ప.
కాదండి, గోదావరి
గోదావరియే ఇవన్నీ గోదావరి, గోదావరి పండుగప్పలు. ఇప్పుడు నీకు వేసింది గోదావరిదే కాదు, అదే పెద్దది.
పెద్దండి. కేజీ 300 అండి. కేజీ 300.
నాకు చెప్పాలా నువ్వు ఆడ అందరిని అడగాలిగా. ఒకసారి చెప్పమ్మా ఏంటి మొదళ్ళు ఎంతమ్మయ్యా?
మొదలండి 100 అండి. 100
100 రూపాయలు అవన్నీ కలిపి. ఇయ్యమ్మా ఈ 100 రూపాయలు.
100 అండి.
ఇది 100 రూపాయలు.
100 అండి.
ఏంటమ్మా ఇది?
వంజరం అండి.
ఇది 100 రూపాయలు కింద
అయ్యి ఒకటనండి.
మొదులా ఇవన్నీ కూడానే. ఇయ్యమ్మ కట్టి చేపలు కొయ్యంగా.
కొయ్యంగ 300 అండి.
కొయ్యంగా ఎంతమ్మా? 300. ఇది ఏంటమ్మా?
ఇది 300 అండి.
ఏంటి పండు?
సముద్రం పండు
సముద్రం పండుగప్ప. ఎంతమ్మా ఇది?
300, 400 అండి.
300. సొరలు 400.
ఇది 400.
ఈ పండుగప్ప కూడా 400. అమ్మ ఇవి ఒకసారి చెప్పమ్మా.
ఇవి అయితే కాదండి, గోదావరి అండి.
ఈ సముద్రమే కదమ్మా, గోదావరి. గోదావరి. ఇవి ఎంతమ్మా? ఇవి
ఇవన్నీ 50 రూపాయలు అవుతాయండి.
50 రూపాయలు. ఏంటమ్మా ఇవి చేపలు?
ఇది జల్లలండి,
జల్లలు 50 రూపాయలు. ఇవమ్మా దొందులు.
దొందులండి 200 అండి.
ఇవి ఈ 200 దొందులు. ఇవమ్మా రొయ్యలు?
అవి 200 అండి.
ఈ 200. గోదావరి రొయ్యలు కదమ్మా ఇవన్నీ కూడా.
గోదావరి గోదావరి అండి.
ఇవన్నీ కూడా గోదావరి. ఇవమ్మ చేప బొచ్చు 800.
బొచ్చండి 800.
ఇది చెరుగుదమ్మా గోదావరి.
గోదావరి అండి.
గోదావరిలో పడ్డ చేప బొచ్చు.
బొచ్చండి.
ఇవమ్మా మూసులు 250.
ఇవి మోసులండి. ఇవి 250 అండి.
జనం చూసి మన గోదావరి కదమ్మా, గోదావరి ఇవి దొరుకుతాయి కదా మనకు బాగా, అందుకని
అవి మోసులు చీలవతండి.
మోసులు శిలావతి. ఈ మోసులు ఎంతమ్మా? రెండు.
అవి 200 అండి.
ఈ బొచ్చు 450.
బొచ్చు 450 అండి.
ఈ రొయ్యలమ్మా 250.
రైలు 250 అండి.
ఇయ్యమ్మా 80 రూపాయలు.
అవి ఒక 80 రూపాయలు.
ఈ గోదావరి
500 చెప్తున్నాను.
ఏంటమ్మా బొచ్చు ఎంత?
వచ్చాను గోదావరి
గోదావరిలో పడ్డ బొచ్చు 500.
500 చెప్తున్నాను. ఇది 250 అండి రొయ్యలు.
గోదావరిలో ఈ రొయ్యలు 250 రూపాయలు. ఎన్ని ఉంటాయమ్మా ఇవి?
గోదావరి
గోదావరి ఎన్ని ఉంటాయమ్మా?
30 కేజీ ఉంటుంది.
30 కేజీ రొయ్యలు ఉంటాయి. 250 రూపాయలు. ఇయ్యమ్మా
ఈ మూడు 350 రూపాయలు.
350 రూపాయలు.
300కి ఇస్తానండి.
మూడు 300కి ఇస్తాం. ఇయ్యమ్మా చేతి పరికలు ఇవి
చేదు పరుగు, చేదు పరుగు.
ఎంతమ్మా ఇవి?
కేజీ రేట్ చెప్పేవాళ్ళకి మరి అక్కడికి వెళ్తున్నారు కదా.
ఒక 50 రూపాయలు.
మనం 300
50 రూపాయలు.
అవి ఒక 50 రూపాయలు.
చెప్తామండి, ఇంతకైతే వేస్తాం.
ఈ 50 రూపాయలే. ఓకే, చూసారు కదా మన Kothapeta fish market. Godavari చేపలు అండి. ఇక్కడ గోదావరి దగ్గరే ఉంటది అన్నమాట. పక్కనే కొంచెం లెక్క ఎల్లుల్లోకి ఇక్కడ గోదావరి ఉంటది. ఆ గోదావరిలో చేపలు పడిన వెంటనే కూడా ఇక్కడ పట్టుకొస్తారు. పట్టుకొచ్చి ఫ్రెష్ గా ఉంటాయి అన్నమాట చేపలన్నీ కూడా. కొత్తపేట మార్కెట్ చాలా ఫ్రెష్ గా ఉంటాయి చేపలు. బతుకున్న చేపలు దొరికితే అలాగే కొంచెం మధ్యాహ్నం పట్టుకుని వచ్చి ఇక్కడ అయితే అమ్ముకుంటారు. చాలా ఫ్రెష్ గా ఉంటాయి గోదావరి చేపలు. ఈ రైలు ఎంతమ్మా?
రైలు 200 అండి.
ఈ రైలు 200. ఎన్ని ఉంటాయమ్మా ఇవి?
ఉంటాయండి, 30 కేజీ ఉంటాయండి.
అవి గోదావరి కదా రైలు.
గోదావరి ఈ 250 అండి.
ఇయ్యమ్మా 250. 200కి వేస్తాం గోదావరి రైలు. ఇవి ఏంటమ్మా చేపలు ఇవి? కాదు కాదు, ఈ గోదావరి అనండి మొత్తం అన్ని కూడా గోదావరి.
గోదావరి
ఇవి ఒకసారి చెప్పమ్మా, ఈ రైలు ఎంత?
రైలు 250 అండి.
ఏంటమ్మా రైలు ఇవి?
గోదావరి రైలు అండి.
గోదావరి రైలు ఏంటి? చాక రైలు అంటారు కదా.
కాదండి, పేట రైలు కదండి. పేట రైలు అండి.
ఏం రైలు?
పేట రైలు అండి గోదావరి.
క్యాట్ ఏంటంటే క్యాటరియా. క్యాటరీ. ఈ క్యాటరీ ఏంటండి, ఇవన్నీ బతుకున్నాయే, బతుకున్న చేపలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ, బతుకున్నాయన్నమాట గోదావరిలో ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎంతమ్మా ఇవి? ఎంతన్నా?
250 అండి.
250కి ఇస్తాం ఫైనలా. ఇయ్యమ్మా
50 50 అండి.
50 రూపాయలు. ఇదేంటి?
50 అండి.
ఇది 50 రూపాయలు. ఇయ్యమ్మా
ఈ మూడు మూసలు 300 అండి.
ఈ మూడు మూసలు 300. ఇదేంటమ్మా బతికింది కదా చేప, ఇది బతికింది, ఆలుగు ఆలుగు బతికింది.
ఆలుగండి. బతికిందండి ఆలుగు చెప్ప
ఎంతమ్మది?
100 రూపాయలు.
100 రూపాయలు. బ్రదర్ ఒక్కసారి చెప్పండి దగ్గర దగ్గర ఒకసారి.
దొందులండి. చెప్పరా పర్లేదు.
తమ్ముడు ఏంటి చేపలు ఇవి
ఇవన్నీ గౌతమి గోదావరి కొయ్యంగిలండి. ఇవి
ఒకసారి ఏంటి ఇప్పుడు ఎక్కడ అలా చూడు, ఇక్కడ చూడు, ఏంటి?
అక్కడ చూడు.
గౌతమి గోదావరి అండి.
మన గౌతమి గోదావరిలో చేపలు అవి ఎప్పుడు పట్టారు? ఇవి పొద్దున పట్టారు.
కొయ్యంగిలో పొద్దున్నండి. పొద్దున్న పొద్దున్న ఫ్రెష్ అండి.
పొద్దున బట్టి ఇప్పుడు తీసుకొచ్చారు అమ్మడానికి.
మార్కెట్ ఈ అయితే గోదావరి
ఓకే చెప్పు. చెప్ది కానీ నువ్వు చెప్ది కానీ కంగారు పడక. ఈ దొందులు
దొందులండి, ఇసుక దొందులండి. ఇవి అయితే ముళ్ళు గట్రా ఉండదు, ఒకటి ముళ్ళు అండి, ఫ్రెష్గా ఉంటాయండి. బాలింతలో కూడా మంచి మంచి బాగా పెడతాయి.
బాలింతరాలకు బాగుంటాయి. ఏంటి చేపలు ఇవి?
దొందులండి, దొందులు ఇసుక ఇవి అయితే 50 రూపాయలండి.
దొందులు. ఎంత ఇప్పుడు ఇవి? ఇసుక దొందులు. ఎంత ఇవి?
ఈ పెద్ద దొందులు అయితే 100 రూపాయలండి.
ఈ 100 రూపాయలు. పెద్ద అయితే 100 రూపాయలు.
100 రూపాయలండి.
ఇవి ఏంటి కొయ్యంగులు?
ఈ కొయ్యంగలండి. ఈ జత అయితే 700 అండి.
జత జత 700.
700 అండి.
ఎంత ఉంటాయి తమ్ముడు ఈ బరువు?
700. ఏటు 2 కేజీల దాకా వస్తాయండి.
2 కేజీలన్నర దాకా వస్తాయా?
2 కేజీలు అవునండి.
సముద్రంలో గోదావరిలో కదా. ఇప్పుడు ఫైనల్ ఎంతకి ఇస్తావు ఈ రెండుని?
అయిన విధంగా 500కి ఇచ్చేద్దాం.
ఫైనల్ రెండు 500కి ఇస్తా.
500 అండి.
గౌతమి గోదావరిలో పడ్డాయి అన్నీ. ఓకే తమ్ముడు, ఫ్రెష్.
ఫ్రెష్ అండి. తమ్ముడు తమ్ముడు చెప్పండి.
తమ్ముడు తమ్ముడు
మా అన్నయ్య
ఈ అన్న ఈయన ఉన్నాడు కదండి, ఈయన అయితే కరాటే పిల్లలు. కరాటేలో నువ్వు ఎన్ని మెడలు గెలిచావు తమ్ముడు?
ఒక 14 మెడల్స్ గెలిచానండి. 14.
14 మెడల్స్. ఏ ఊరు ఏ ఊరు వెళ్ళావు?
హైదరాబాదు, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, యానం అన్ని ఏరియాల్లో
ఏమేం బెల్ట్లు వచ్చినాయి నీకు? ఎక్కడ దాకా వెళ్ళావు? బ్లాక్ బెల్ట్ వెళ్ళలేదు నువ్వు.
బ్లాక్ బెల్ట్ అయ్యింది.
బ్లాక్ బెల్ట్ అయ్యిందా?
బ్లాక్ బెల్ట్ అయితే ఒకటే కొట్టాను.
ఒకటే కొట్టావు.
కనమన్ని బ్రౌన్
బ్రౌన్ ఇలాంటివన్నీ కొట్టావు.
మొత్తం ఫస్ట్ నుంచి.
ఎన్నిసార్లు ఓడిపోయావు? ఎన్నిసార్లు నీకు?
మినిమం లేదంటే ఒక 8 సార్లు ఓడిపోతుంటాను. 14 సార్లు అయితే మాత్రం కన్ఫామ్గా కొట్టాను.
8 సార్లు అయితే ఓడిపోయావు, 14 సార్లు అయితే కొట్టావు.
కన్ఫర్మ్.
ఓకే, ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నావా?
నెక్స్ట్ మా పిల్లల్ని తయారు చేస్తున్నాను నేను.
నీ పిల్లల్ని తయారు చేస్తున్నా. ఓకే.
వాళ్ళైతే బాడీ బిల్డర్లో ఓన్లీ వాలీబాల్ అయితే మా పెద్ద అబ్బాయి 2 గోల్డ్ మెడల్ కొట్టాడు, చిన్న అబ్బాయి అయితే గోల్డ్ మెడల్ కొట్టాడు.
వయసు ఎంత వెళ్తే?
14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు.
14-15 సంవత్సరాలు. ఓకే, ఇప్పుడు ఈ చేపలు చెప్పు.
మా
చెప్పు చెప్పు. ఓకే.
నీకు కాబట్టి 300 చేస్తాను
నాకు కదే ఇప్పుడు ఈ చేపలు రొయ్యలు గోదావరిలో ఎంతకు ఎత్తున్నావు ఇప్పుడు?
అలా చెప్పాను. ఆ గోదావరి అన్న
ఈ పోగు
అయితే 300కి ఇస్తున్నానా?
ఇది 300కి ఎత్తున్నావు పోగు. ఇయ్యి 300.
అదైనా 300నా?
చూడు రొయ్యలు చూడండి, చాలా బతుకున్నాయి మరి రొయ్యలు మాట. గోదావరిలో గౌతమి గోదావరి నదిలో పడ్డాయి మాట. గోదావరి పడ్డాయి,
పర్లేదు తమ్ముడు, తమ్ముడు పర్లేదురా,
అది అయితే ఎగురుతుంది. బతుకున్నాయండి చేపలు. రొయ్యలన్నీ కూడా ఇక్కడ గోదావరిలో రొయ్యలన్నీ కూడా బతుకున్నాయి.
లైక్లు కొడతారు తమ్ముడు నీకు.
చూసారు కదా fishmarket. రొయ్యలు అయితే చాలా ఫ్రెష్ గా అయితే ఉన్నాయండి మొత్తం అన్ని కూడా గోదావరి చేపలు. ఈ మార్కెట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ లోని కోనసీమలోని అంబేద్కర్ కోనసీమలో కొత్తపేటలో డైలీ మార్కెట్ అండి ఇది. santha అయితే సోమవారం santha ఉంటదండి ఇది. మన ఛానల్ ఆల్రెడీ santha పెట్టాను ఇంతకు ముందు. సోమవారం అయితే santha జరుగుతుంది. మార్కెట్ అయితే డైలీ ఉంటది. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఉంటది. మధ్యాహ్నం నుంచి మళ్ళీ 3 గంటల నుంచి సాయంత్రం వరకు ఉంటది.
ఎవరు తెస్తారు?
యూట్యూబ్ లో చేస్తాను. బాబాయ్ చేప ఏంటిది?
చేప రూప్స్ ఉందండి.
రూప్స్ ఉందా? ఎంత బాబాయ్ ఇది?
250.
ఇది 250 చేసామే.
అది గట్టి మూసాను.
ఇవి ఎంత బాబాయ్?
వాటా ఉందండి.
చెరువు కదా ఇవన్నీ, చెరువు వాట 100 రూపాయలు.
చెరువు అండి.
ఇది ఎంత బాబాయ్?
200.
200. ఇది 200.
అదే 200
ఇది శిల
గట్టి మోసు వాటర్ చేప 250, చేప 250
గడ్డి మూసే చేప 250. ఎంత ఉంటాయి బాబాయ్ బోరు ఒకటిని?
కేజీ అన్నారు.
కేజీన్నర ఉంటాయి ఒకటి. చేప వచ్చి 250 రూపాయలే. అవును తెలుసు కదా మనకు, నాకు తెలుసు కదా. అది ఏంటంటే కొవ్వా?
కొవ్వండి. చైనా చేప కొవ్వు ఎక్కువండి.
చైనాది అది,
ఇది రూప్స్ ఉందండి. రూప్స్ చెరువుదండి.
అంటే చెరువుది కదా రూప్స్ అని.
చెరువు దాని గురించి.
పై చేపలు ఏం కొస్తున్నాడు రా? ఏదైనండి.
ఎంత అడింది అన్నయ్య వాట వచ్చి?
కోట 120 అంటారని 100 తీసుకున్నాను.
100 తీసుకున్నాం. 160 అడ్డది 100 తీసుకుంటున్నావా?
డైలీ కట్టఖర్చు గురించి అండి 20 రూపాయలు వేస్తాం.
అవునవును, డైలీ.
డైలీ కట్టఖర్చుకి ఉండాలండి కొంచెం తగ్గి.
అవును, నీ దుకాణం ఉంటే ఇంకా తగ్గుతుందా? ఇంకా తక్కువగా ఉంటుంది.
వెళ్ళిపోవాలండి సరుకు.
వెళ్ళిపోవాలి ఎప్పటికప్పుడే ఫ్రెష్గా
ఏ చేరిపోతూ ఉండాలండి, 10 రూపాయలు దొరుకుతుందండి.
తేవాలి, మళ్ళీ వెంటనే అయిపోవాలి.
ఇది
తమ్ముడు, చేపలు ఏంటి తమ్ముడు ఇవి?
గడ్డి మోసలండి.
గడ్డి మోసిలా? చెరువుయే కదా.
చెరువేనా?
వాట ఎంత తమ్ముడు ఇది?
వాటర్ 150 అండి.
వాట వచ్చి 150 రూపాయలు. ఎన్ని ముక్కలు ఉంటాయి తమ్ముడు చేప? ఇది సరి చేప.
సగం అండి వాటర్.
వాట 100 రూపాయలే. ఈ తమ్ముడు ఇది 100 రూపాయలే.
100.
ఇది 100నా?
అది 100.
ఈ తమ్ముడు
5 250.
ఈ చేప ఏంటి ఇప్పుడు ఇది ఎంత?
గడ్డి చేప 250.
250. ఇది పెద్దదన్న 250.
అది అంతే.
ఇది శిలావతి కదా ఇది?
ఇదైతే 400. శీలావతి 400.
శిలావతి 400. చాలా పెద్ద చేప ఇది. ఎన్ని కేజీలు ఉంటుంది తమ్ముడు ఇది?
అవును, అది 3.5 వస్తుంది అండి.
3.5. ఈ శిలావతి 3.5 ఉంటుంది.
3.5 కేజీ
3.5 కేజీలు. ఎంత వెయిట్ డబ్బులు?
400.
400. ఈ తమ్ముడు ఈ తమ్ముడు 150 రూపాయల చేప.
150 అండి. ఇది 100. అలాగే మోసలండి.
ఇది ఏంటి చేపలు? మోసులు. 100 రూపాయలకి అలాగే వేస్తున్నారా?
అవునండి,
ఇవన్నీ 100 రూపాయలే.
అవునండి. 100, 150 అలాగే. వచ్చిన సరుకు అలా వెళ్ళిపోతాయండి.
150, 100 అలాగే.
తెచ్చుకుంటాము 60 కేజీలు 70 కేజీలు తెచ్చుకుంటామండి.
తెచ్చుకోవడం
తెచ్చుకోవడం 60 కేజీలు 70 కేజీలు తెచ్చుకుంటాం. ఏ రోజు ఆ రోజు అయిపోవాలి.
ఏ రోజు ఆ రోజు అయిపోవాలి ఫ్రెష్గా. ఎప్పటికప్పుడే ఇంకా ఇచ్చేస్తారా రేటు ఇంచుమించుగా. ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Kothapeta fish market అండి. ఇది డైలీ ఉంటుంది. పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఉంటుంది. అంటే మధ్యాహ్నం భోజనం టైం గ్యాప్ ఉంటుంది. పొద్దున్న 7 గంటల నుంచి 12 గంటల దాకా ఉంటుంది. మళ్ళీ 12 గంటల నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. 2 గంటల నుంచి 3 గంటల నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. ఇది Kothapeta fish market. santha అయితే సోమవారం ఉంటుందండి. సోమవారం అయితే చాలా బాగుంటది. మన ఛానల్లో ఆల్రెడీ సోమవారం santha అయితే ఉంటది, చూడండి. కొత్తపేట santha.
400 450.
మరి అంత బాగున్నాయి కదా మరి. ఇంత అయిపోదు, ఇంత అవుతుంది 100 రూపాయలు.
అగ్గులు ఇచ్చేవే కొంచెమే.
ఆపరేషన్ అన్నారంటే.